I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no
Chiranjeevi కోసం ఊహించని కథతో అనిల్ కొత్త జోనర్ సృష్టించినట్లు తెలుస్తోంది. అదే నిజమైతే సంక్రాంతికి బాక్సాఫీస్ ఊచకోతే అనే సినీ వర్గాలు పేర్కొంటున్నాయి. మన సీనియర్ హీరోస్ ఆల్రెడీ బాలకృష్ణ, వెంకటేష్లు రికార్డు వసూళ్ల సినిమాలు అందుకున్నారు. కానీ మెగాస్టార్ చిరంజీవి మ్యాటర్ మాత్రం ఒకంత ఆశ్చర్యకరంగానే ఉందని చెప్పక తప్పదు. కాగా మెగాస్టార్ అప్పటి నుంచి కూడా ఒక మార్కెట్ ని మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు ఉన్న రోజుల్లో మాత్రం చిరు భారీ నెగిటివ్ కూడా ఎదుర్కోవాల్సి వస్తోంది. దీనితో తన నెక్స్ట్ సినిమాలకి చాలా జాగ్రత్తలే తను తీసుకుంటున్నారు. మరి ఇదిలా ఉండగా ఇప్పుడు చేస్తున్న విశ్వంభర సినిమా కాకుండా తన నుంచి మరో ఇద్దరు యువ దర్శకులు అనిల్ రావిపూడి అలాగే శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్లలో సినిమాలున్నాయి. మరి ఈ రెండింటిపై కూడా మంచి హైప్ ఉంది. కానీ మొదటైతే అనిల్ కాంబినేషన్ లోనే సినిమా రిలీజ్ కి రానున్నట్టుగా టాక్ ఉంది. ఈ ఏడాదిలోనే స్టార్ట్ చేసే సినిమా వచ్చే ఏడాది సంక్రాంతికి దింపాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. కాగా ఇప్పుడు ఈ క్రేజీ కాంబినేషన్ జానర్ లీక్ అయినట్టుగా తెలుస్తోంది. అనిల్ రావిపూడి కామెడీ జానర్ లోనే ఓలు ప్రాంతాలు సబ్జెక్టు కనిపిస్తున్నాయి. ఇలా లేటెస్ట్ గా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాంలో గోదావరి జిల్లాల నేపథ్యం తీసుకుంటే మెగాస్టార్ కోసం ఊహించని నేపథ్యం తీసుకుంటున్నట్టుగా ఇప్పుడు తెలుస్తోంది. అలాగే మొన్న సంక్రాంతికి వస్తున్నాంలో కూడా వెంకీ మామకి ఘర్షణ టైప్ లుక్ తో వింటర్ స్ట్రీట్ ఇచ్చారు. కాగా ఇప్పుడు చిరంజీవి సినిమాకి కూడా అంతకు మించే తాను ప్లాన్ చేస్తున్నాడట. మరి అసలే రాయలసీమ నేపథ్యం అంటున్నారు. కానీ ఏ మాత్రం టాక్ పాజిటివ్ గా వచ్చినా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఖచ్చితంగా ఊచకోత తప్పదని చెప్పడంలో సందేహం లేదు.